సో ఇప్పుడే ఊహించని షాక్ అయితే తగిలిందనమాట. సో ఒక పక్కన రేట్లు మండిపోతూ ఉంటే ఉల్లి ఎగుమతులను అయితే కేంద్రం అయితే మళ్ళీ చేయడం అయితే జరిగిందనమాట. ఉల్లి ఎగుమతులకు సంబంధించి గతంలో ఉన్న ఆంక్షలను అయితే మళ్ళీ తొలగించడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఉల్లి రేట్లు మరింతగా మళ్ళీ పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే మనకి ఉల్లి వచ్చేదే ముఖ్యంగా మహారాష్ట్ర నుంచి అయితే వస్తూ ఉంటుంది. సో రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా. సో ఆ మహారాష్ట్రలోనే ఎన్నికల వేళ ఎగుమతులు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. ఉల్లి ఎగుమతులపై కనీస ఎగుమతి నిబంధన తొలగిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఆదేశాలు వెంటనే అమల్లోకి అయితే వస్తాయని కూడా తెలిపింది. సో దీంతో ఊహించిన షాక్ అనమాట. ముఖ్యంగా ఇప్పటికే రేట్లు అయితే మండిపోతున్నాయి ఉల్లి. ఇక ఉన్న ఉల్లిని కూడా విదేశాలకు ఎగుమతి చేస్తూ ఉన్నట్లయితే ఇక మనకు వచ్చే ఉల్లి అయితే ఇంకా తగ్గిపోతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఉల్లి ఇంకా మరింత ధరలు అయితే పెరుగుతాయన్నమాట. సో ఇది ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. కేవలం ఒక రాష్ట్రంలోని ఎన్నికల కోసం అక్కడ ఉన్న వారిని రైతుల్ని సాటిస్ఫై చేయడం కోసం చేసిన పని వల్ల మిగిలిన రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఏపీ, తెలంగాణలో ఈ ఉల్లి ధరలు అయితే భారీగా పెరగబోతున్నాయి అన్నమాట. ఇప్పుడే మనకు వచ్చింది 100 రూపాయలు దాటే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది అన్నమాట తొందరలోనే. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.